హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ఛానల్ మెంబర్స్ అందరికీ thank you so much యార్. ఇక సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you. ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. బృందావనం పార్ట్ ఫిఫ్టీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మైక్ అందరినీ అటెన్షన్ ఎవ్రీబడి అనడంతో అందరి దృష్టి మైక్ మీదకి మరలింది. అమ్మయ్యా, బతికిపోయాను అనుకుంటూ అమృత అక్కడి నుంచి తప్పించుకుంటుంది. మన లవ్లీ కపుల్ ఇంకో రెండు నెలల్లో తమ వైవాహిక జీవితం ఏడు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అందరం ఇక్కడున్నాం కాబట్టి వాళ్ళ పెళ్లి వీడియో చూద్దాం. రుక్మిణి ఆంటీ కరెక్ట్గా చెప్పానా అని అడుగుతాడు మైక్. సూపర్ చెప్పావు, చిన్న మిస్టేక్ కూడా లేకుండా అని అంటారు అందరూ. మైక్ ఒక గంట నుండి అలా చెప్పడానికి ప్రాక్టీస్ చేశాడు రుక్మిణి గారు ఆధ్వర్యంలో. ఎన్నిసార్లు చూసినా చూడాలి అనిపించే వాళ్ళ పెళ్ళిని మరొక్కసారి చూద్దాము అని అంటాడు మైక్. అప్పుడే పైనుంచి ల్యాప్టాప్ పట్టుకొని వస్తున్న శివ్, పని పాట లేదేంట్రా, ఎన్నిసార్లు చూస్తారు అని అంటాడు. సీతారాముల కళ్యాణం ప్రతి సంవత్సరం చూస్తారు, ఎవరికైనా బోర్ కొడుతుందా? అలాగే మా ఈ కలియుగ సీతారాముల కళ్యాణం ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు అని డ్రామాటిక్ లెవెల్లో అంటాడు మైక్. బాగా చెప్పావు మైక్ అంటారు రాజ్యం గారు. ఈ అబ్బాయి తెలుగు భలే మాట్లాడుతున్నాడు అని అంటారు రవి గారు. నేర్చుకున్నాడు, చాలా మంచివాడు అని చెబుతారు హరిగారు. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుంటే, అవును నాన్న, మాకు చాలా ఇష్టం మీ పెళ్ళి చూడడం అంటే. అసలు వీడియో కాకుండా మళ్ళీ అన్వేష్ బాబాయ్ వాళ్ళతో మీరు కూడా చేసుకోవచ్చు కదా పెళ్ళి అని అంటారు ఆయు ఆశి. అవును మామ, చేసుకోండి, మేము చూస్తాం అంటారు పిల్లలు. తప్పు నాన్న, పెళ్ళి అనేది ఒకసారే జరుగుతుంది, అలా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోకూడదు అని చెబుతారు రాజ్యం గారు. ఓ అలాగా, అయితే ఓకే, అసలే మా నాన్న ఒకసారి బుక్ అయ్యారు, మళ్ళీ మళ్ళీ ఎందుకులే అని అంటుంది కళ్ళు చేతులు తిప్పుతూ ఆశి. ఆ మాటకి చిరుకోపంగా చూస్తుంది ఐషు. నువ్వు పెట్టు మైక్ చూద్దాం అని అంటారు అందరూ. అమృతకి ఆల్రెడీ తెలుసు వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో అని అన్వేష్ ముందే చెబుతాడు. ఇక హరి గారు ఈ రెండు రోజుల్లో మాటల సందర్భంలో ఐషు పెళ్ళి ఎలా జరిగింది రవి గారికి చెప్పారు. అక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఇప్పుడు అది చూసి నీ సిస్ గాని ఏడ్చింది అనుకో, నీకుంటుంది మైక్ అంటాడు శివ్.
అసలు ఐషు అది చూస్తే ప్రకాష్ గారిని చూసి ఏడుస్తుంది అని దానిని శివ్ చూడనివ్వడు. ఇప్పటికి రెండు మూడు సార్లు మాత్రమే చూశారు. ఇప్పుడు అదే భయం శివ్కి. సిస్ ప్లీజ్, ఎప్పుడో చూసాం, ఒకసారి చూస్తాం, నువ్వు ఏడవద్దు సిస్ అంటాడు మైక్. మా బుజ్జమ్మ దగ్గర మేముంటాం, ఏడవద్దులే, నువ్వు టైం వేస్ట్ చేయకుండా పెట్టు మామా అని అంటాడు ఆయు. సరే అని లైట్స్ అన్నీ ఆఫ్ చేసి వీడియో ప్లే చేస్తాడు మైక్. అనుకోకుండా ఎవరి పేరు దగ్గర వాళ్ళు జంటగా కూర్చున్నారు. వరుణ్ కూడా స్నేహ శ్రీ శ్రీహిత్ ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. స్నేహ కోపంగా లేవబోతుంటే, ఏంటి కోతి నన్ను చూసి భయపడి పారిపోతున్నావా అని అంటాడు. దానితో అసలే కోపంగా ఉన్న స్నేహ వరుణ్కి తొడపాసం పెడుతుంది. లైట్స్ ఆఫ్ చేసి ఉండడం, వీళ్ళు వెనక కూర్చోవడంతో ఎవరికి వీళ్ళు కనిపించే అవకాశం లేదు. శ్రీహిత్కి తెలుసు స్నేహ వరుణ్ల గురించి. స్నేహ అన్న దగ్గర ఏమీ దాయదు, అందుకే ముందే చెప్పింది. కానీ హిత్కి తెలిసినట్టు వరుణ్కి కూడా తెలీదు. హిత్కి తెలిసినా తెలియనట్టే ఉంటాడు. వరుణ్ తిడతాడేమో అని అన్నకి చెప్పినట్టు చెప్పదు స్నేహ. పాపం అందుకే వరుణ్ ఎక్కడ హిత్కి తెలుస్తుందో అని నొప్పి పుట్టినా రాక్షసి వదులు అని చిన్నగా అంటాడు. స్నేహ కసిదీరా కాసేపు అలాగే పట్టుకొని అప్పుడు వదులుతుంది. వరుణ్ రుద్దుకుంటూ, ఎందుకే ఇంత కోపం, అసలు నేనేం చేశాను అని అడుగుతాడు వరుణ్. అరవకుండా చూడనిస్తావా లేక మళ్ళీ పెట్టాలా అని అంటుంది స్నేహ. చూడండి మేడం మీరు అని దండం పెట్టి అంటాడు. అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు పెళ్లి వీడియో. ఆయు ఆషి ఇద్దరు ఐషు శివ్ ఒళ్ళో సెటిల్ అవుతారు. ఐషు పెళ్లి కూతురుగా ఎంటర్ అయినప్పుడు, అమ్మ అప్పుడెలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది కదా నాన్న అని అంటారు పిల్లలు ఇద్దరు. హా, అలా ఉంచడానికి నేను చాలా కష్టపడుతున్నాను నాన్న అని అన్నాడు శివ్. కన్నా అని చిరుకోపంగా అంటుంది ఐషు. ఐషు భుజం చుట్టూ చేయి వేసి దగ్గర కనుక్కొని, వన్ డ్రాప్ బయటకు వచ్చినా ఊరుకోను బుజ్జి అని వార్నింగ్ టోన్లో చెబుతాడు. నాన్నని చూస్తే వద్దు అన్నా వచ్చేస్తాయి, ఏం చేయను కన్నా, నీ ఒళ్ళో ఉన్నాడు మీ నాన్న అంటాడు శివ్ ఆయుని చూపిస్తూ. ఆయు చుట్టూ చేతులు వేసి తల మీద ముద్దు పెడుతుంది ఐషు. లవ్ you Buchamma అంటాడు ఆయు. లవ్ you నాన్న అంటుంది. అబ్బా అక్క బావ ఇద్దరు అందంలో ఒకరికి ఒకరు పోటీ పడుతున్నారు కదా అంటుంది అమృత.
మేమందరం మిస్ అయ్యాం ఆ లవ్లీ మూమెంట్స్ అని అంటాడు అన్వేష్. అమృత అన్వేష్ చేతిలో చెయ్యి వేసి చిన్నగా తడుతుంది. అమృత చేతి వేళ్లను తన చేతి వేళ్లతో లాక్ చేసి పెదాల దగ్గరికి తీసుకొస్తుంటే అందరూ ఉన్నారు అంటుంది చిన్నగా. అందరూ లీనమయ్యారులే అందులో, పైగా చీకటి, నువ్వు కంగారు పడకు అని చేతిని కిస్ చేసి అమృత నడుం చుట్టూ ఇంకో చెయ్యి వేస్తాడు. బాబోయ్, మీరింత ఫాస్ట్ అయితే తట్టుకోవడం కష్టం అన్వేష్ గారు. ఏంటి ఏం చేయకుండానే అని అడుగుతాడు నవ్వుతూ అన్వేష్. ప్లీజ్ చెయ్యి తీయరా, చూడాలి వీడియో అది అని అడుగుతుంది ప్లీజింగ్గా. సర్లే చూడు అని నడుం చుట్టూ చుట్టిన చెయ్యి చిన్నగా ప్రెస్ చేసి తీస్తాడు. అన్వేష్ చేసిన పనికి ఒక్కసారి ఒళ్ళు అంతా చివ్వుమంది అమృతకి. మా మీ తెల్లితోడ ఇలా అయితే అయ్యిందా అని ఆనంద్ ఒళ్ళో కూర్చున్న అశ్రు అడుగుతాడు శ్రీని. అలాగే అయ్యింది అంటుంది శ్రీ. అయితే ఇంటి ఎల్లాత అది తూత్తా. ఎందుకో? మరి నేను తుడాలి తదా మీ తెల్లి. ముందు సరిగ్గా మాట్లాడడం నేర్చుకో, అప్పుడు చూద్దు అంటుంది శ్రీ. ఈ అమ్మ ఎప్పుడు నా మాటల మీదే పడుతుంది అని తల కొట్టుకుంటాడు అశ్రు. నీ మీదే కాదు నాన్న, నా మీద కూడా అలాగే పడుతుంది అంటాడు ఆనంద్ నవ్వుతూ. ఆ మాత్రం లేకపోతే నన్ను ఆడుకోరు అయ్యా కొడుకులు కలిసి అని అంటుంది శ్రీ. అంకిత్ అన్వి పూర్తిగా వీడియో చూడడంలో లీనమయ్యారు. మీ అన్న వదిన అసలు అప్పుడే చూసుకున్న వాళ్ళలాగా అనిపించడం లేదు. ఇద్దరి కళ్ళల్లో ఎన్నో ఏళ్ల నుండి బంధం ఉన్నంత ఆనందం కనిపిస్తుంది అంటాడు అంకిత్. తన సంవత్సరం కొడుకు నిద్రపోవడంతో ఒళ్ళో వేసుకొని ఇప్పటికీ అదే ప్రేమ ఒకరి మీద ఒకరికి వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది అని అంటుంది అన్వి. కిరణ్ చేతిని చుట్టి, మీ మొహం డల్గా ఉంది, అప్పటికే అంకుల్ గురించి మీకు తెలుసు కదా, అసలు ఎలా ఆ సిచ్యువేషన్ని మీ అందరూ ఫేస్ చేశారు కిరణ్ అడుగుతుంది శ్రావణి. అది నరకం శ్రావణి, పైకి నవ్వాలి, లోపల ఎంత బాధున్నా. మా సంగతి వదిలే, అంకుల్ మొహంలో చూడు, ఎక్కడా బాధ అనేది కనిపించలేదు అని అంటాడు కిరణ్. అంకుల్ గ్రేట్ కదా చాలా అంటాడు కిరణ్. మైక్కి ఆ రోజు అనుకోకుండా షూతో ఐషు గురించి అన్నది గుర్తుకు రావడంతో నవ్వుతాడు. నేను సరదాగా అంటే నిజంగానే మీకు జత కుదిరింది అని మైరా తల మీద కిస్ చేస్తాడు. రోజీ ఇద్దరు made for each other couple కదా అని అంటుంది. అంటాడు మైక్. అలా గతాన్ని నెమరు వేసుకుంటూ ఎవరి ముచ్చట్లు వాళ్ళు చెప్పుకుంటూ శివ్ ఐషు పెళ్లి వీడియో చూస్తుంటే సీనియర్ బ్యాచ్ మాత్రం మనం మిస్ అయ్యాం అని చిన్న ఫీల్ వచ్చినా ఇప్పుడున్న సంతోషాల ముందు అది పెద్దగా పట్టించుకోకుండా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్ళంతా అయ్యి అప్పగింతల దగ్గరికి వచ్చేసరికి మైక్ ఇంక స్టాప్ చేయి అంటాడు శివ్. ఓకే అని వెంటనే ఆపేస్తాడు మైక్. లైట్స్ వేయగానే అందరూ సర్దుకొని ఐషు వైపు చూస్తారు. ఏంటి అందరూ నన్ను చూస్తున్నారు? నేను బాగానే ఉన్నాను, బాబాయ్కి లేట్ అవుతుంది, భోజనాలు చేద్దాం పదండి అని చిరునవ్వుతో అంటుంది ఐషు. బతికించావు సిస్, శివ్ ఒక్కసారి స్టాప్ చేయి అంటే నాకేదో మోడింది అనుకున్నాను అని గుండె మీద చెయ్యి వేసుకొని అంటాడు మైక్. మామా, మా నాన్న అంటే నీకు అంత భయం ఎందుకు అడుగుతాడు ఆయు. భయం కాదు, అదొక రెస్పెక్ట్, మీ నాన్న నాకు గాడ్ ఫాదర్ అందుకే. ఇంకా నయం తాత అనలేదు అని పదండి నాన్న డిన్నర్ చేద్దాం అంటాడు శివ్. అందరూ డిన్నర్ చేశాక రవి గారు వెళతాను, ఉదయాన్నే వస్తాను అని అంటారు. మేము ఉదయాన్నే ఫైవ్కి స్టార్ట్ అవుతాం రవి, నువ్వు మళ్ళీ ఉదయాన్నే హైరానా పడి రాకు అని చెబుతారు రావుగారు. సరే మరి అని అమృతతో ఈ నాలుగు రోజులు హరి పెదనాన్న నిన్ను వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారంట, నేహాని కూడా ఉండమన్నారు, అక్కడే ఉండండి అని చెబుతారు రవి. సరే నాన్న అంటూ రవిగారితో బయటికి వెళ్ళి, నాన్న వెళ్ళి వాళ్ళతో ఏం గొడవ పడకండి అని చెబుతుంది. వాళ్ళతో గొడవ ఎందుకు తల్లి, బురదలో రాయి వేస్తే మన మీదే చిందుతుంది. నాకిప్పుడు నా కూతురు పెళ్ళి అనే ఆనందం ఉంది, వాళ్ళతో గొడవపడి అది పోగొట్టుకోలేను, నువ్వవేమీ ఆలోచించకు అని శివ్ చెప్పడంతో కారులో వెళ్తారు రవిగారు అక్కడి నుంచి. అమృత దిగాలుగా నుంచుంటే ఐషు వచ్చి భుజం చుట్టూ చెయ్యి వేసి పద అంటుంది. అక్క చెల్లెళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తారు. కథ కొనసాగుతుంది. ఈరోజు చిన్న అప్డేటే వచ్చిందని చింతపడకండి యార్. ఒక్కొక్క రోజు చిన్నది వచ్చినా ఒక్కొక్క రోజు చాలా పెద్దది వచ్చేస్తుంది కదా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.